Counting ప్రక్రియ నిర్వహణలో సూపర్వైజర్ల పాత్ర కీలకమని జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ అన్నారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా కౌంటింగ్ ప్రక్రియలో సమర్థవంతంగా విధులు నిర్వహించాలని సూచించారు. కౌంటర్ల వారీగా ప్రతి సూపర్వైజర్ మిషన్లలో ఎలాంటి సాంకేతిక సమస్యలు ఎదురైనా నియోజకవర్గ ఏఆర్ఓను సంప్రదించాలన్నారు. లోక్సభ ఎన్నికల ప్రక్రియలో భాగంగా సిద్దిపేట జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లాల్లో గల 4 నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లకు మొదటి విడత శిక్షణ తరగతులను జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ శిక్షణ తరగతులలో జిల్లా మాస్టర్ ట్రైనర్ అధికారి అయోధ్యారెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా కౌంటింగ్ ప్రక్రియ గురించి క్లుప్తంగా వివరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు మెదక్ పార్లమెంట్ పరిధిలోని నర్సాపూర్ బీవీఆర్ IT కళాశాల కౌంటింగ్ కేంద్రంలో జరుగుతుందన్నారు. అలాగే హుస్నాబాద్ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ఎస్ఆర్ఆర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రంలో జరుగుతుందని చెప్పారు. ఇందుకోసం జిల్లాలో కౌంటింగ్ సూపర్వైజర్లు 79 మంది, కౌంటింగ్ అసిస్టెంట్లను 80 మంది, మొత్తంగా 159 మందిని నియమించినట్లు తెలిపారు. అంతకుముందు లోక్సభ పోలింగ్ ప్రక్రియ సమర్థవంతంగా నిర్వహించినందుకు అధికారులను, సిబ్బందిని అదనపు కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు.
It is by the end of it is still in force, so even after the counting results are out, keep it in mind and act accordingly. Coming to the counting, I think all of you have been briefed. Some of you have already done work as counting assistant or supervisor in Legislative Assembly also. So I need not repeat.